పెద్ద పంజాని మండలం రాయలపేట పంచాయతీ గౌనివారిపల్లి విలేజ్లోకి వచ్చినాం. ఇప్పుడు ఈ ఊర్లో గ్రామ సమస్యలు ఇంటింటికి వెళ్ళి ఏం సమస్యలు ఉండేవి మన బివిఎం శివశంకర్ గారి ఆధ్వర్యంలో ప్రతి టీము ప్రతి గ్రామంలోనూ సంచరిస్తున్నాయి. ప్రతి మండలము 6 మండలాలను తిరుగుతున్నాము. ఈ ప్రతి ఇంటికి వెళ్ళి ఈ ఊర్లో ఉండే సమస్యలు తెలుసుకొని ఆయన దృష్టికి తీసుకెళ్ళి ఆయన చేసేవి చేస్తాడు. మిగతా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే పరిస్థితి ఉంటే తీసుకెళ్ళి గ్రామానికి తోడ్పడేట్టుగా సహాయం చేస్తాడు. కాబట్టి ఈ ఊర్లో ఈ గౌనివారిపల్లి గ్రామంలో వచ్చినాము. ఈ గ్రామంలో ఏదో నాగరాజు, ఇప్పుడు ఈ గ్రామంలో ఏమైనా సమస్యలు ఉంటే చెప్పచ్చు.
ఇదే రోడ్డుకు నీళ్లు సరిగా లేవు.
రోడ్డు, నీళ్లు పూర్తిగా లేదా?
లే దాంట్లో బోరు ఉంది వేసిన కాడ బోరు ఉంది, దాంట్లో పైపులు కనెక్షన్ లేదు.
నీళ్ళు అంటే బోరు ఉందా ఊరికి? వేసినారు, నీళ్ళు బాగా వస్తున్నాయా లేదా? ఇప్పుడు పూర్తిగా నీళ్ళే లేవా?
లే కులిపి నీళ్ళు పసిపి నీళ్ళు వస్తాయి చూడండి, చెక్ చేయండి ఒకసారి మీరే.
ఇప్పుడు నీళ్ళు తాగాలంటే బోరు కొట్టేదా?
అదే ట్యాంక్ అట్లే ఉంది, దాంట్లో నీళ్ళు పడిన నీళ్ళంతా రోడ్డు లేవు.
అదే ట్యాంకీ క్లీన్ చేసే పనిలే. రోడ్డులే, కొళాయిలు లేవు, నీళ్ళు సమస్య పూర్తిగా ఉంది.
లేదు, బోరు వేసినా దానికి కనెక్షన్ ఏమీ దాంట్లో.
బోర్ వేసి ఎందుకు సర్పంచ్ గారు ఇవ్వలేదా?
లేదు, వేస్తాను ఉండండి, వేస్తాను.
ఏమంటాడు? ఎన్ని రోజులైంది బోర్ వేసి?
ఒక కనీసం అంటే ఒక 6 నెలలు అయిపోతే వస్తుంది.
6 నెలలు అయింది బోరు వేసి. ఈ గ్రామంలో దాదాపు సుమారు ఒక 20 కుటుంబాలు ఉన్నాయి.
ఏం
20 కుటుంబాలకు నీళ్లు రావడం లేదు.
లేదు
ఆ ట్యాంక్ ఒకటి ఉంది, పాత ట్యాంక్, అది క్లీనింగ్ లేదు.
లేదు, చేసేవాళ్ళు లేరు.
చెత్తా చెదరం పడి నీళ్లు కూడా కలుషితమైనవి, ఆ నీళ్ళే తాగుతున్నారు. రోడ్డు సమస్యలు ఉన్నాయి, రోడ్లు లేలా.
ఆ నీళ్ళు పట్టుకుని చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకే, అంతే, ఇంకేముంది?
తర్వాత ఇంకా కొళాయిలు,
గుళ్ళు అట్లున్నాయి, ఏమీ లేవు.
మా కాలనీ ఇండ్లు ఊరు ఈ ఊర్లో
అది
కాలనీలు,
అందరికీ ఇచ్చిన కాలనీ ఇల్లు మడుకో మాలోళ్ళకి కానీ జరుగులోళ్ళకి కానీ మాకు జీరేయలేదు.
బొత్తిగా లేదు, బొత్తిగా లేదు.
ఇల్లు బతిగా లేవు,
ఇంట్లో పూర్తిగా కాలనీలే లేవు.
అదే
మాకు జాగా లేవు ఇల్లు కట్టుకునే దానికి.
రాస్తే ఇప్పుడు వాలంటీర్ రాసుకొని పోతున్నాడా?
రాస్తానండి,
రాసుకుంటా పెడతా ఉన్నారు. మా ఊరు ఇది
ఏం చెప్తారో వస్తాయంటారు, రావడం లే.
వస్తాయి, ఏం భయపడ
వస్తా వస్తా చెప్తాను, మాకు లేదు.
ఇప్పుడు ఎలక్షన్ వచ్చేసా.
అయిపోయింది.
సరే సరే, ఇప్పుడు మేము వచ్చే సమస్య ఏమంటే మన బిఎం శివశంకర్ గారి ఆధ్వర్యంలో ఓ టీం లాగా వచ్చి ప్రతి విలేజ్ టచ్ చేస్తాను బాబుగారు.
మా పార్టీ
ఆయన కూడా ప్రతి విలేజ్ వస్తున్నాడు, పార్టీలకు అతీతంగా, ఆ పార్టీ ఈ పార్టీ ఏం లేదు.
ఏం జరిగింది
సంతోషం, అది సంతోషం,
స్వచ్ఛందంగా ఆయన స్వచ్ఛందంగా ప్రతి విలేజ్ టచ్ చేస్తున్నాడు, ప్రతి విలేజ్లో ఉండే సమస్యలు తెలుసుకుంటున్నాడు. ఆయన వల్ల ఆయన సహాయం చేస్తున్నాడు. గుళ్ళకి, గోపురాలకి, మంచి చెడ్డకి పెద్దగా ఉంటే ప్రభుత్వం దృష్టికి వెళ్ళి ఆ ఊరు సమస్యల్ని చేరేసి ఆయన సహకరించేదాన్ని గ్రామస్తులతో ఆ విధంగా ప్రయత్నిస్తున్నాడు ఇప్పుడు.
సంతోషం, అది సంతోషం స్వామి మాకు కావాల్సింది.
అది
అది కావచ్చు.
అమ్మా ఏమ్మా ఏమేం ఇండ్లు రాపించినా ఇండ్లు రావడం లే,
ఇల్లు రాపిచ్చాం సార్,
మాకు రాలేదు, నీకు చెప్పలేదా?
రాలేదు.
రాలే, ఎవరికి రావడం లేదా?
లేదు సార్.
ఎవరికండి
తర్వాత నీళ్ళు
నీళ్ళు అయితే మాకు ఇవి సిలుముల మాదిరి వస్తున్నాయి, ఇవి బురుగులు ఇవి మట్టి మాదిరి వస్తుంది.
పురుగులు కలుషితం అయిపోయింది నీరు.
వస్తాను
సర్పంచ్ చెప్తా,
ట్యాంక్ చూసుకోండి పోయి మీరు
చెప్పాము సార్, మేము చెప్పాము ఎలక్షన్ అయిపోయిన రెడీ చేసేస్తాము అంటే ఇంతవరకు అయిపోయా.
సర్పంచ్ చెప్తే ఏమంటాడు? ఎన్ని రోజులుగా చెప్తున్నారు ఎట్లా?
ఈ ట్యాంక్ కట్టక ముందు నుంచి
6 నెలల నుంచి. 6 నెలల నుంచి సర్పంచ్ గారు కూడా అట్లే చెప్తున్నారు. ఎమ్మెల్యే వచ్చినప్పుడు మాట్లాడినారా?
అడిగినామా?
మాట్లాడాము, అంతా అడిగాము.
ఎమ్మెల్యే ఏమన్నాడు?
వాళ్ళు మాట
చేస్తాము చూద్దామని చెప్పినారా? ఇప్పుడు కలుషితమైన నీరు తాగుతాను. ఇట్లా పసిబిడ్డలకి పాడు పులుగులు పాడు దాన్ని క్లీన్ చేసే కూడా లేదా?
ఆ నీళ్ళు లేదు లేదు.
వాలంటీర్ ఎవరు? ఆమె కదా, ఆమె ఏం క్లీన్ చేయించదా?
వాలంటీర్ రుక్మిణి అమ్మ. ఎక్కడ చేపించేకి చేసేదానికి ఎవరు లేదు సార్.
మనమే చేసుకోవాలి కదమ్మా. ఒకరు ఇద్దరు దానికి డబ్బులు 150 రూపాయలు ఇస్తారు నారాజా. కాదు, ఏ నమ్ములో ఉంటారు.
ఊర్లో ఒకరు పోతే ఒకరు రారు సార్. ఈ ఊర్లో ఒకరు వస్తే ఇంకొకరు రారు.
ఇది సమస్య. కాలువల సమస్య, డ్రైనేజ్ కాలువల సమస్య, కుళాయిలు లేవు, కాలువలు లేవు, ఉండే బోరేసి దాని కనెక్షన్ లేదు. కనెక్షన్ లేదు కాబట్టి నీళ్ళ సమస్య చాలా ఎక్కువగా ఉంది. ఆ పాత ఇది టబ్బు పెట్టారు, ఆ టబ్బులో కూడా కలుషితం అయిపోయింది నీరు. రండి నారాజ్, రా రా, రండి రండి. ఓ ఇది మూత వేసినారు, రాయి పెట్టినారు. ఈ చెత్తా చెదరం అంతా ఇట్లా పడిపోతాను. ఇది పూర్తిగా ఈ చెత్తా చెదరం అంతా ఇదంతా కలుషితం అయిపోతుంది. బా అయ్యో కుదురు క్లీనింగ్ లేదు. అయ్యో
ఇదిగోండి సార్. కాకపోతే మేము నీళ్ళు అయితే ఇంకా బురదలుగానే వస్తాయి.
అబ్బా,
మేము 10 కితాలు వడగట్టినా కూడా ఇదే నీళ్ళు.
ఇదే నీళ్ళు ఇట్లా వస్తున్నాయి.
చూసుకోండి మీరే. ఇప్పుడు కూడా పోసేసి మళ్ళా పడతా. ఇప్పుడే పట్టింది.
వద్దులే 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 వద్దులే, ఉన్నీళ్ళు ఉన్నీళ్ళు ఉంది చాలు చాలు.
నేను పట్టుకొని ఇప్పుడే పోయింది.
మడ్డిగా వస్తున్నాయి నీళ్ళు. ఇది కూడా ఈ కుళాయి కూడా ఈ విధంగా పాచి కట్టి చూడా, చాలా ఇబ్బందిగా ఉంది.
కొన్ని దినాలు చేసాం సార్ మేము. సార్ కొన్ని దినాలు చేసాం సార్ క్లీనింగ్. కాకపోతే మళ్ళీ ఇది ఈ మాదిరి అవుతుంది సార్. నీళ్ళు ఇండ్లు రాపిచ్చాము, రాలేదు మాకైతే. నెక్స్ట్ ఇది నీళ్ళు ట్యాంకీ కట్టిస్తామన్నారు, కట్టిలేదు. ఈ నీళ్ళు బాగా చేయిస్తాము, బోర్లు వేపిస్తాము, అది ఇది అన్నారు. ఇంకా చేయనులే ఏం లేదు సార్. దీన్ని ఇంకానే మాకు చూడండి అంతే సార్.
నీళ్ళు మంచిగా వస్తున్నాయా?
బాగా రాలేదు సార్.
రోడ్లన్నీ బాగున్నాయా?
మాకు రోడ్లు బాగాలేదు. ఇదే చూడండి, మీరే చూస్తున్నారు కదా రోడ్లు
డ్రైనేజెస్ ఇంకా
అంతా అంతే. ఇంకా మాకు రోడ్లు ఇవే ప్రాబ్లం. కుళాయిలు వేపిస్తే
ఈ ఈ ఇప్పుడు పట్టుకున్న నీళ్ళే మీరు యూస్ చేస్తారా?
ఇవే సార్, తాగేదానికి అన్నిటికీ ఇవే.
పెద్ద పంజాని మండలం నాగిరెడ్డిపల్లి పంచాయతీలో సూరం గ్రామానికి వచ్చినాం మన శివశంకర్ సార్ ఆధ్వర్యంలో. ఇప్పుడు ఈ ఊరిలో సమస్యలు అంటూ ఏమేమి సమస్యలు ఇంత చెప్తూ కదా, కాలువలు పూర్తిగా లేవు, డ్రైనేజ్ వ్యవస్థ.
కాలువలు లేవు, నీళ్ళు కొళాయిలు లేవు లేవు లేవు, నీళ్ళు తక్కువ,
నెక్స్ట్ కొళాయిలు పూర్తిగా లేవు, ఇంటింటికి కొళాయిలు లేవు, తక్కువ ఉండే బోర్లు నీళ్లు తక్కువగా వస్తున్నాయి.
ఉండే బోర్లు తక్కువ.
ఏది రోజు వదులుతున్నారా
రోజు వదులుతున్నాం, చాలంలే నీళ్ళు.
తాగేదానికి, ఆవులకి, మంచి చెట్లకి అంతా? ఇప్పుడు ఇల్లు కట్టు
ఆవులకే లేదు, ఇంక మనుషులకి ఉండాలి ఉండాలి.
నీళ్ళ సమస్య కూడా ఉంది ఈ గ్రామంలో. ఇప్పుడు సర్పంచ్ అడిగితే ఏమంటున్నారు?
చేతాంలే ఇంకోటి అంటాడు,
వేస్తామంటున్నారు, ఏడింలే.
చేయలే.
ఈ ఊర్లో ఇప్పుడు సమస్యలు డ్రైనేజ్ వ్యవస్థ పూర్తిగా లేదు, కుళాయిలు లేవు, నీళ్లు ఉండే బోర్లు కూడా నీళ్లు ఈ గ్రామానికి చాలడం లేదు.
గ్రామస్తులుగా గంగులప్ప చెప్పడము, మేము కూడా ఈ గ్రామంలో సంచరిస్తున్నాం కాబట్టి గ్రామంలోని సమస్యలు మెయిన్ ప్రధాన సమస్యలు ఇవి. అదే అదే చెప్తారు.
అవే అవే.
అందుకు శివశంకర్ ఎలక్షన్ అయిపోయినా కదా, పార్టీలకు అతీతంగా ఆ పార్టీ ఈ పార్టీ అని లేకన్నా ఆయన ఆధ్వర్యంలో టీములు వేసి ప్రతి గ్రామాన్ని విజిట్ చేస్తున్నారు. ఆ గ్రామంలో కలిగితే ఆ గ్రామంలో సమస్యలు ఏమి, మనం తీర్చేవేవి, ప్రభుత్వం తీర్చేవేవి అనే ఉద్దేశంతో ఆయన వస్తున్నాడు. ఏదన్నా గుళ్ళు కూడా అర్థంలో నిలిచిపోయింటే కూడా ఆవిడ గురించి కూడా ఆయనతో సంప్రదిస్తే ఆయన చేసే సాయం, మనమంతా గ్రామం అంతా 10 రూపాయలు వేస్తే ఆయన ఒక్కడే 10 రూపాయలు వేస్తే సిద్ధంగా ఉన్నాడు. అర్థమైనా? అయ్యో శివశంకర్ సార్ వచ్చప్ప మన కాంగ్రెస్ పార్టీకి నిలిచిందా, ఆయన ఏదో చేస్తానని అపోహేం లేదు. 4.5 సంవత్సరము స్వచ్ఛందంగా ఆ పార్టీ ఈ పార్టీ రాజకీయాలే మాట్లాడేదే లేదు. ఇప్పుడు గ్రామంలో సమస్యల గురించే వస్తున్నారు, నిర్భయంగా ఏ గ్రామంలోకి వెళ్ళినా చెప్తా ఉన్నారు. అదేవిధంగా మురికి కాలువలు లేవు, కొళాయిలు లేవు, నీళ్ళు పూర్తిగా సమస్య ఈ గ్రామంలో.
నీళ్ళు లేవు అసలు. దినము ఇడిచినా కూడా అందదు. ఒక ఈదికి ఒక నాడు ఇడిచినా కూడా చాలు నీళ్ళు.
నీళ్ళు తాగేదానికి ఇంకా ఆవులకి మంచి వాటికే
ఆయపనే ఏడ తెచ్చేది? సర్పంచ్ని అడిగితే ఇద్దా అద్దా ఇద్దా అద్దా అంటాడు. ఏం చేసిందిలే ఏమి.
అది మురికి కాలువలు లేవు, కొళాయిలు లేవు, ఈదులో పట్టుకొచ్చుకోవాలి, ఇది చేయాలి, ఇంకా పైపులు వేసుకొని.
మురికి కాలువలు ఉరువు లేవు, అంతా పొడకపోయినా లేవు. పట్టుకొచ్చుకోవాలా పైపులు వేసి పైపులు కూడా దించమంటా ఉన్నామా?
ఇప్పుడు ఇండ్లు ఏమన్నా ఇచ్చినారా ఈ మధ్య?
లేదు లేదు,
లేదు. అప్పుడు ఇందిరమ్మ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇచ్చిన ఇండ్లే అంతే.
అంతే
2004 2009లో ఇచ్చిన ఇందిరమ్మ ఇండ్లే.
అంతే, లేదు
ఇప్పుడు ఆ రెండు ప్రభుత్వాల్లో ఒక ఇల్లు కూడా ఎవరికి రావడం లే.
మళ్ళా ఇల్లే లేదు.
ఊరికి లేదు.
మన బిఎం శివశంకర్ సారు ఆధ్వర్యంలో టీములంతా వస్తున్నాయి. ఏ గ్రామంలో ఏ సమస్య ఉన్నా ఆయన దృష్టికి తీసుకెళ్తాడు, ఆయన ఇమీడియట్గా స్పందిస్తాడు. ఆ గ్రామం రేపే వస్తున్నాడు, మన కొండకు వస్తున్నాడు. రేపు వచ్చినప్పుడు చెప్తామంటే ఆయన వంతు ఆయన సహాయం చేస్తాడు ఇమీడియట్లీ. ఇప్పుడు నాగిరెడ్డిపల్లి చేసినాడు, చల్లవారిపల్లి చేసినాడు, టీకేపల్లి చేసినాడు, చదలవారిపల్లి చేసినారు. ఈ విధంగా ఉంది. ఆయన స్వచ్ఛందంగా, ఆయన ఏం నేను కాంగ్రెస్ కన్వా వేసుకొని వచ్చేది ప్రచారాలు ఏం లేదు. ఎవరైనా అడిగితే కూడా పార్టీలకు అతీతంగా ఈ 4.5 సంవత్సరం తిరుగుతాడు ఆయన ప్రజల్లోనే. ఎలక్షన్ అయిపోయినాక ఒక ఆయన ఆస్ట్రేలియా పెంటాడు, ఇంకొక ఆయన అమెరికా పెంటారు, ఇట్లా వాళ్ళ ఇది వాళ్ళకు ఉంటుంది.
అవులే.
ఆయన మాత్రం ఎలక్షన్ అయిపోయి 6 గంటల నుంచి కౌంటింగ్ పోలింగ్ అయిన నుంచి తిరుగుతూనే ఉన్నాడు. రేపు మన గ్రామానికి కూడా వస్తున్నాడు, 10 సార్లు వస్తాడు ఈ గ్రామానికి కూడా. ఉండే సమస్యలు ఇవి, ఆయన వంతు ఆయన సాయం చేస్తాడు, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాడు. ఏమక్క?
అంతేలే.
సరే సరే.